అంతర్జాతీయ విమానాల ప్రదర్శనకు భాగ్యనగరం మరోసారి వేదికైంది. పౌర విమానయాన రంగంలో అత్యంత ప్రతిష్టాత్మకమైన వైమానిక ప్రదర్శన వింగ్స్ ఇండియా 2024 ఈ ఉదయం బేగంపేట ఎయిర్పోర్టు వేదికగా లాంఛనంగా ప్రారంభమైంది. అమృత్ కాలంలో ప్రపంచ దేశాలతో భారత్ అనుసంధానం అనే ఇతివృత్తంతో పౌర విమానయాన రంగంలో దేశం సాధించిన ప్రగతిని ప్రతిబింబిస్తున్న ఈ ప్రదర్శనకు దేశ విదేశాల నుంచి విమానయాన రంగం ప్రతినిధులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. దీనిపై మరిన్ని వివరాలు చూద్దాం.
హైదరాబాద్ నగరానికి తలమానికమైన ఏవియేషన్ షో ప్రారంభమైంది. బేగంపేట ఎయిర్పోర్ట్ వేదికగా రెండేళ్లకొకసారి జరిగే వింగ్స్ ఇండియా 2024 ప్రదర్శనను కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి జ్యోతిరాదిత్య సింధియా ప్రారంభించారు. ఈ నెల 21 వరకు నిర్వహించే ఈ ప్రదర్శనలో 25 వరకు అధునాతన విమానాలు, హెలికాప్టర్లు ప్రదర్శిస్తున్నారు. తొలిసారి వైమానిక ప్రదర్శనలో పాల్గొంటున్న బోయింగ్ సంస్థకు చెందిన X777, air India A350 విమానాలు ప్రత్యేక ఆకర్షణలుగా నిలిచాయి. ప్రారంభోత్సవం కార్యక్రమంలో కేంద్ర సహాయ మంత్రి వికే సింగ్, రాష్ట్ర మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పౌర విమానయాన శాఖ ఉన్నతాధికారులు పాల్గొన్నారు. 100కు పైగా దేశాల నుంచి ప్రతినిధులు, పారిశ్రామికవేత్తలు ప్రదర్శనకు హాజరయ్యారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో కేంద్ర మంత్రి జ్యోతిరాదిత్య సింధియా మాట్లాడుతూ, రానున్న రోజుల్లో దేశంలోని ప్రతి జిల్లాలో అధునాతన హెలిపోర్టులు నిర్మించాలని లక్ష్యంగా పెట్టుకున్నట్లు చెప్పారు. స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి 2014 వరకు దేశంలో 74 విమానాశ్రయాలు, హెలిపోర్టులు, ఏరోడ్రోమ్లను నిర్మించగా గత 10 ఏళ్లలోనే తమ ప్రభుత్వం 75 నిర్మించిందని చెప్పారు. 2030 నాటికి ఈ సంఖ్యను 200కు తీసుకెళ్లాలని లక్ష్యంగా పెట్టుకున్నామన్నారు. 2047 నాటికి భారత్ $20 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా రూపుదిద్దుకునేందుకు పౌర విమానయాన రంగం తోడ్పడుతుందని చెప్పారు. నవీ ముంబై, ఢిల్లీ సమీపంలో నిర్మాణంలో ఉన్న గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్టు త్వరలో అందుబాటులోకి వస్తాయని కేంద్ర మంత్రి తెలియజేశారు.
With regard to women empowerment, 18% of those CPLs were women pilots. We already have the highest number of women pilots in the world in India. International average, the American average being close to 5 to 6%. India has close to 15% already. And last year, out of the 1,650 odd CPLs, 18%. So as far as the MRO and FTO sector is concerned, that is also growing extremely rapidly. Aerospace manufacturing is another sector that is taking very strong roots in India. Domestic entrepreneurs have grown their aerospace manufacturing units over the last 15 years By leaps and bounds. International majors have finally seen the silver lining with regard to setting up operations in India.
భారత పౌర విమానయాన రంగం ప్రపంచ స్థాయిలో 5వ స్థానంలో ఉందని, దీనిని మరింత ముందుకు తీసుకెళ్లేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుందని చెప్పారు. ఈ సందర్భంగా రాష్ట్ర రహదారులు, భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి మాట్లాడుతూ తెలంగాణలో ఏవియేషన్ రంగానికి ఎన్నో అవకాశాలు ఉన్నాయని చెప్పారు. ఏరోస్పేస్ పెట్టుబడులకు హైదరాబాద్ ఎంతో అనుకూలంగా ఉందన్నారు. డ్రోన్ పైలట్లకు ఎక్కువగా శిక్షణ ఇచ్చి వ్యవసాయం, అత్యవసర పరిస్థితులు, శాంతి భద్రతల్లో డ్రోన్లను వినియోగిస్తున్నామని మంత్రి చెప్పారు.
Flying training organization in Telangana State Aviation Academy has imparted to 135 commercial pilots, aircraft maintenance engineers with MSc Aviation and drone pilots. We have trained 430 drone pilots and issued the licenses, and most of them are employed. Drones, sir, Telangana is the first state to come up with its own drone policy to develop an ecosystem for drone industry. The state government is actively working with startups and industry partners to pilot drone usage in the healthcare, agriculture, mining and law enforcement, etc.
Hyderabad నుంచి అమెరికాకు నేరుగా విమాన సర్వీసులు నడపాలని కేంద్రానికి విజ్ఞప్తి చేశారు. ఏవియేషన్ షోకు మొదటి 2 రోజులు వ్యాపార వాణిజ్యవేత్తలకు, ఆ తర్వాత 2 రోజులు సామాన్యులకు సైతం అనుమతిస్తారు. ఈ సందర్భంగా నిర్వహిస్తున్న వైమానిక విన్యాసాలు సందర్శకులను అలరిస్తున్నాయి.